Hello hi friends, welcome to my channel. వారేవా bumrah, ఏమైనా బాల్ వేసావు నాయనా. t twenty world cup రెండు వేల ఇరవై నాలుగు టీమిండియా ఫేమ్ గుర్రం jasprit bumrah సంచలన ప్రదర్శన కనబరుస్తున్నాడు. తమ ఫేమ్ బౌలర్ని ప్రత్యర్థి బ్యాటర్లను ముప్పతిప్పులు పెడుతున్నాడు. తాజాగా ఈ మెగా టోర్నీలో భాగంగా గైనా వేదికగా ఇంగ్లాండ్లో సెకండ్ సెమీఫైనల్లో bumrah bumrah కళ్ళు చెదరగొట్టేస్తున్నాడు. ఇంగ్లాండ్ విధ్వంసకర బ్యాటర్లు స్టార్లను bumrah అద్భుతమైన బంతులతో బోల్తా కొట్టించాడు. ఇంగ్లాండ్ ఇన్నింగ్స్లో ఐదు ఓవర్లు చేసి bumrah బ్యాటర్లతో మైండ్ గేమ్స్ని ఆడాడు. bumrah తొలి రెండు బంతులు మెయిల్ అలీకి స్లో డెలివరీగా, మెయిన్ రెండో బంతికి సింగిల్ తీసి సాల్ట్కు స్ట్రైక్ ఇచ్చాడు. మూడో బంతిని ఫుల్ ఫేమ్తో బౌల్ చేశాడు. ఈ క్రమంలో నాలుగో బంతి స్లో డెలివరీగా వస్తుందని భావించిన స్టాల్కు bumrah ఊహించని షాక్ ఇచ్చాడు. bumrah నాలుగో డెలివరీ ఫుల్ ఫేమ్తో పర్ఫెక్ట్గా ఆ కటక్ట్గా bumrah సాధించాడు. దీంతో సాల్ట్ లెగ్ సైడ్ భారీ షాట్ ఆడడానికి ప్రయత్నించాడు. కానీ బంతి అద్భుతంగా కట్ అయ్యి లెగ్ స్టంప్కు తిరిగేసింది. దీంతో ఒక్కసారిగా స్టాల్ షాక్ అయ్యాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో ఫ్రెండ్స్, bumrah ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఈ వీడియోకి లైక్స్ కూడా అలాగే ఉండాలి.